నీ పేరేంటాయన?
బాబు ఏ ఆగెత్తుకుంటాను.
ఏం పేరు?
ఏం పేరు?
బొద్దులట్టయ్య
పొద్దులు కిట్టయ్యా.
అంటే
ఏం కిట్టయ్యా?
బొద్దులట్టయ్య
ఓయ్ బాబు, నీ పేరు బొగ్గులు గట్టయ్యా, తోరగట్టయ్యా, రామ్మూర్తి కాదు నీ పేరు. నీ పేరు మహావిష్ణుమూర్తి
మహావిష్ణుమూర్తి.
అను.
మహావిష్ణుమూర్తి.
శాబాస్ నాయన.
నాయనా
ఆ
ఎప్పుడైతే మహావిష్ణువు అని పేరు పెట్టిందటండి మహానుభావుడు మూడో కుమారు తీసింది.
ఆ ఆ ఆ ఆ
మూడో కుమారు తీసి చక్కగా పేరునామాలు పెడుతుంది.
బాబు మూడో కుమారా, నీ పేరేంటాయన?
ఈయన ఎవరు అనుకున్నావు?
ఎవరు
ఈ ఊరికి పెద్ద మనగాడు, ముగ్గురు మనగాళ్ళు.
బాబు? అయ్య బాబు, బాబు నీ పేరేంటాయన?
ఆ ఏ పేరు?
కట్టప్ప
ఓయ్ ఏమప్ప
కట్టప్ప అంటాను.
ఏమప్ప బాబు?
కట్టప్ప
ఓయ్ నువ్వు కట్టప్పలాగే ఉన్నావు. మీ అమ్మాయి తాళపాలెం పెద్ద బొంతకప్పలాగా ఉంది.
ఏయ్ ఆ ఆ ఆ
ఇంకో అదేమో ఎర్రిపప్ప, ఇదేమో వద్దులే, ఇదేమో పండుగప్పనే.
ఏయ్ కొండు కప్ప అనుకో, లేకపోతే పొద్దున కోసుకుని తినేస్తారు వాళ్ళందరూ.
పండుగప్పనే కోసం తినేస్తారంటవా? అయ్య బాబోయ్ బాబు, నీ పేరు గౌరీ శంకరుడు.
గౌడి శంకరుడు.
గౌడిగేదా? గౌడిగేది పాదిగేది పాడిగేది
గోవిందా. ఎప్పుడైతే ముగ్గురికి మూడు పేరునామాలు పెట్టిందో అందులో పెద్దవాడు బ్రహ్మదేవుడు అంటున్నాడు, ఓ అమ్మా, ఓ తల్లి, మామల కన్నా పెంచే పెద్దవాళ్ళు చేస్తూ మా యొక్క రాజ్యాలు మాకు ఇచ్చినట్టయితే
ఏమని? ఓయ్ ఆ రాజ్యాలు మేము వేలు పడేసుకుంటామమ్మా.
ఆ మాటలు అడిగింది మాత రాజ్యాలు పంచిపెడుతుంది. గోవిందో తూర్పు రాజాల చెత్తల్లో తొంభై చెత్తల్లో తొంభై ఆ తూర్పు రాజాల చెత్తల్లో తొంభై చెత్తల్లో తొంభై
గలమల్లో దాట గలమల్లో దాట
ఆ ఊలు మాలు దాటే ఊలు దాటిందమ్మో ఊలు దాటిందమ్మో.
కల్లమాలో దాటే బోల దాడెల్లమ్మ బోల దాడెల్లమ్మ
ఆ గిద్దలతో కొట్లు వాడాయసే వాడాయసే.
భగవడావేశ భగవడావేశ.
జగన్మాత లోకమాత తూర్పు రాజాల చెట్లు వెళ్ళి గిద్దలతో పుట్లు ఒక వాట వేసి నాయన బ్రహ్మపట్నం అని పేరు పెట్టి అలా బ్రహ్మదేవుడికి రచించింది పోయింది.
వేసి పేరు పెట్టి
ఇది పరమాట రాజాల పలువులే నాకుందే పలువులే నాకుందే
పరుగులరాదుందా పరుగులరాదుందా
కొండలే దాటిందే మళ్ళు దాటే మళ్ళు దాటే
అన్నలే దాడిందో కలమల్లో దాట కలమల్లో దాట
ఏ రోలు మాలు దాటే రోలు దాటిందమ్మా రోలు దాటిందమ్మా.
కల్లమాలో దాటే ఓల దాడిందమ్మా ఓల దాడిందమ్మా.
జగన్మాతలో పరమాట రాజాల తల్లి గిత్తలతో వైపుట్లో ఒక మాట వేసి వైకుంఠపట్నం అని పేరు పెట్టి అలాగా అధిష్ఠముచ్చుకు రచిస్తున్న గోవిందో.
వేసి ఆ
ఇది ఉత్తర పోర రాజాల తెల్లే తొందే తెల్లే తొందే ఈ కొండలే దాటింది, కుడిమల్లు దాటే, కుడిమల్లు దాటే,
కొండలే దాటిందా కొలబల్లో దాట కొలబల్లో దాట
ఓ రోలు మాలే దాటే, ఓలు దాటిందమ్మా, ఓలు దాటిందమ్మా.
వాళ్ళ మాలే దాటే ఓల దాటిందమ్మా ఓల దాటిందమ్మా.
నాకెక్కడితే గుట్లు వడహావేసే వడహావేసే.
భగవానా వేద భగవానా వేద.
జగన్మాత లోకమాత కైలాసపట్నం అని పేరు పెట్టి అలా గౌరీ శంకరుడికి రాసిస్తుంది.
పేరు పెట్టి
గోవిందో. అమ్మ గ్లాసులు నూనె, గ్లాసులు నూనె వద్దు నాయన. ఎప్పుడైతే ముగ్గురికి మూడు రాజ్యాలు పంచిపెట్టిందో ఈవిడ పరుసుకాలం పోయి నడికాలంలో ఆదిశక్తి అంటపడితే తెలియదండి.
వచ్చింది. రోజు కొత్త పది కథలు కానీ
ఆ నాయన ఎప్పుడైతే పరుసుకాలం పోయి నడికాలంలో ఆదిశక్తి అడవుల ఒంటరి ఉండిపోయింది.
నడికాలం వచ్చింది. అవును.
ఎప్పుడైతే అడవులో ఒంటరి ఉండిపోయిందో ఆదిశక్తికి ఆకలేస్తా ఉందట బాబు.
ఆ ఆ ఆకులు అలములు దొరుకుతాయండి.
అడవులో ఏం దొరుకుతాయండి? ఆకులు అలవం తింటే కడుపు నిండుతాడమ్మా.
నిన్నదండి.
కామవృక్షం చెట్టు పుట్టిందటండి.
ఆ ఆ ఆ ఆ
కలియుగానికి ముందు కామవృక్షం చెట్టుని కామ పండు పుట్టిందంట. కామ పండు ఎర్రగా యాపిల్స్ పండు మాదిరిగా ఉంది.
ఓ ఆ వెళ్ళి
ఇది ఏదో పండు అనుకుని ఆదిశక్తి గబగబా వెళ్ళి కామవృక్ష పండు భుజించింది. గోవింద
అయ్య బాబోయ్ బాబోయ్ బాబు దొరక బాబు బాబు దొరక బాబు, మీ అమ్మగారు మనసు నువ్వు తింటున్నావేంటయ్యా?
బాబు దుర్గా ప్రసాద్
నేను తింటే మా అమ్మ తిన్నట్టేనండి, మా అమ్మ తిన్నట్టే.
నువ్వు తింటే నువ్వు పని చేస్తావేంటి?
చెప్పండి.
రేపొద్దున నీకే రాయి, మీ అన్నకి రాయి, మీ నాన్నగారికి రాయి, మొత్తం మీ అమ్మకి ఇచ్చేయి.
అయ్యి బాబా, రేపు పొద్దున్న డ్వాక్రా కట్టాలండి బాబు.
ఆ శాబాసు నాయన ఫోటో ఉంది నీది మరి
నెగిటివ్ ఉందా నాయన? డ్వాక్రా కాదురా బాబు, మీకు నమస్కారం.
డ్వాక్రా
డ్వాక్రా
పేరు పేరు మార్చారండి.
డ్వాక్రా డ్వాక్రా మార్చాము.
ఆ పేరు మార్చేసాం. ఎంత ఎంతటి?
మూడు వేల రెండు వందలండి.
మూడు వేల రెండు వందలే.
అవునండి, పొదుపండి.
పై రెండు వందలు ఎందుకు
మా ఇద్దరు బాబు కాల్చి తినేస్తుంది.
గోవిందా? ఎప్పుడైతే కామరత్వ పట్టు భుజించిందో ఈ ఆదిశక్తి కామాలు పట్టుకొచ్చినాయటండి. ఈ మహాతల్లి ఏం చేస్తుందా?
ఏం చేస్తుందా?
ఇది కామమోహ కామమా కామమాటుందో కామమాటుందో
కామమా కామమా కామమాటందా కామమాటందా
ఏ కామమోహ కామమా కామమాటుందో కామాటుందో.
కామమా కామమా కామమాటందా కామమాటందా.
నాయన కామము కామము అంటే కల తిరిగేస్తుంది.
అవునవును జరుగుతుందండి.
పురుషుడు కోసము సతుడు కోసము.
ఆ
పురుషుడు ఎక్కడా కాడన్నాలేడు, సరసుడు ఎక్కడా దొరకన్నాలేడు.
అవునా సరసుడు కాడ దొరకలేడు, సరసుడు కాడ దొరకలేడు.
పురుషుడు కాని సరసుడు కానీ ఇక్కడ జాడా జవాబు లేడంట.
అవును.
అప్పుడు ఆదిశక్తికి దివోదుట్టుగా చూస్తుంది.
ఆ ఆ
నేను సృష్టించిన కుమారులు ముగ్గురు ఉన్నారు. ముగ్గురు దగ్గరికి వెళ్ళేటైతే
కామం తప్పగా తెరుస్తారని
అలాగని పెద్దవాడు బ్రహ్మదేవుని దగ్గరికి వెళ్తుంది. నాయన సందమామే ఆ బ్రహ్మలో కాలో చెత్తలేతుంది.
అందమామ బ్రహ్మాలో గారు సత్యలోతంగా
సందమామే కొండాలే దాటింది కొయ్యమల్లు దాటే.
ఆ చందమామ ఓలు మల్లు దాటి ఓలన్నీ దాటు. ఆ చందమామ ఆ బెమ్మాల కాలు సత్తెల్లే నాదు. చక్కగా బ్రహ్మలోకి వెళ్ళిందటండి. బ్రహ్మదేవుడు అంటుంది, నాయన బాబులో బాబు బ్రహ్మదేవా, పొందారా బ్రహ్మంగా పొందే గడియాలో,
ఏమని? అమడా బాబా బాబా బ్రహ్మాదేవు పందర నాదోటే పందు గడియాలు.
నువ్వు పొందారా నాతోటే పొందే గడియాలో, ఆడారా నాతోటే ఆడా కళ్యాణం.
అవునా పందర నాదోటే పందు గడియాలు, ఆడాల నాదోటే ఆడ గడియాలు.
ఓ బాబు, ఏడు గడియల సేపు నా యొక్క మెల్లో తాళి కట్టి నీ యొక్క భార్య కింద స్వీకరించి నాయంటున్నది.
నన్ను పందవయ్యా నీ యొక్క భార్య కింద స్వీకరించిన ఆయన. అవును.
అప్పుడు బ్రహ్మదేవుడు అంటున్నాడు, అమ్మా ముందు ముందు కలియుగం పుట్ట తెలుసుకుంది.
ఏమని? ఓయ్. అవును.
కలియుగములోని నరులు పుట్టారంటే అటువంటి మాటలు నువ్వాడారాదు.
నల్లు పడతారు, కన్నాతనే కామం తెచ్చమంటారు. అవునా?
విన్నావా నా తల్లి, నలుగన్నా తల్లి?
అటువంటి మాటల విన్నావా నా తల్లే నువ్వన్నా తల్లు.
అమ్మా అలాగనగానే ముందుగుంటాను దగ్గరకు వచ్చాను, నా కామం తీర్తామనుకున్నాను, తీర్చలేకపోతున్నాం.
ఓయ్. ఆ అవును. ఆ ఆ
ఈయన మీద దేవుడిగా ఉంటామనుకున్నాను, ఉండదగ్గవాడు కాదు.
అవును. కాదు.
అలాగని మూడో నేత్రం తీసి అలా బ్రహ్మదేవుడి మనసు చేసింది పోయిందో నాయన.
తీసి
ఆ బ్రహ్మలోకాలు విడిచిపెట్టిందమ్మా.
అవునా
ఆ నెసపట్నాలు బయలుదేరింది.
రామంటే పట్టాల విడిదే పెట్టారమ్మా, కైలాస పట్టాల బయలుదేరిందా.
ఆ బ్రహ్మపట్నాలు విడిచిపెట్టి ఆ జగన్మాత వైకుంఠపట్నం బయలుదేరుతుంది.
కైలాసం
పోయిందో.
హలో
ఏం పేరండి?
ఒకసారి ఒకసారి ఆపండి కారు కారు ఆపండి ఒకసారి మామని.
ఏం పేరమ్మా? మురళీ జయశ్రీ పేరు.
రావణ్
సవలావణ సంజ్ఞగా దుర్గా తల్లి ప్రభస్తులు అమ్మవారికి ఏమి సేవ ఉంటుంది. అలాగే మహానుభావులు నూట ఒక రూపాయి రేణుగోవులు పనభూమి వాసుదేవ నాయన వైకుంఠపట్నం వెళ్ళి ఆ విష్ణుమూర్తి ఉంది.
ఇచ్చారు. ఉండాలి ఉండాలి వాసుదేవ. ఓయ్.
బాబులేవరు బాబు విష్ణు పొందరా విట్టయ్య పొందే గడియాలు,
అవునా బాబు బాబు
పొందరా విట్టయ్య పొందే గడియాలు, ఏడు గడియల సేపు నన్నే పొందారు.
అవునా కొందర విషయ గడియాలు ఏడు గడియలు నన్ను పొందవయ్యా.
ఓ బాబు, ఏడు గడియలు చెప్పి నా యొక్క మెడలో తాళి కట్టి
ఓయ్ నడ పండవయ్యా, నీ యొక్క భార్య కింద స్వీకరించిన ఆయన ఏమని కలియుగం పడగలుగుతుంది, నరుడు పుడతారు, కన్నాతరుని కామలు ఎత్తమంటారమ్మా.
అప్పుడు మహావిష్ణువు అంటున్నాడు, అమ్మ ముందు ముందు కలియుగములోని నల్లు పుట్టారంటే అటువంటి మాటలు అమ్మా అలాగనగానే మహానది ఎప్పుడు చెప్పిన ఆలకిస్తలేదు.
నువ్వు అడగదమ్మా. ఓయ్ ఆ ఆ ఏమని?
అప్పుడు మహావిష్ణువు అంటున్నాడు, అది కామంలో మునిగిపోన్నాడు.
అవును.
ఎంత చెప్పినా కానీ ఆలకిత్తలేదు.
ఆ
ఎవరుచుడా ఎంత చెప్పినా కానీ ఆలకిత్తలేదు.
ఆ ఆ ఏమని?
అలాగని మహావిష్ణువు అంటున్నాడు, అది నాకన్నా చిన్నవాడు కైలాసం శంకరుడు ఉన్నాడు.
ఆ నీ కామ తప్పక తీరుస్తాడు, మళ్ళీ నా వద్ద రా తల్లి.
శంకరుడి దగ్గరికి వెళ్ళేటైతే తీర్చలేని ఫలమైతే ఆదిత్యము తెలివైన వాడు కాబట్టి అలా పక్క తప్పుతున్నాడు.
ఆ
నాయనా ఓ రా విష్ణులోకాల విడిచిపెట్టిందమ్మ వాడు,
విశ్వల గారి వాడ విడిచి
ఆ కొండల దాటింది వాడు, మళ్ళీ దాటింది వాడు,
వాడ కర్మల దాడింది వాడ.
ఊళ్ళు మళ్ళీ దాటి.